K+ News Network presents.
ఘనంగా నిర్వహించిన శ్రీమతి సోనియా గాంధీ జన్మదిన వేడుకలు. కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకురాలు, రాజ్యసభ సభ్యురాలు, త్యాగానికి మారుపేరు అయిన కాంగ్రెస్ నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ డెబ్బై ఎనిమిదవ పుట్టినరోజును పురస్కరించుకొని ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు కడప ఓల్డ్ రిమ్స్ నందు గల అల్ షిఫా మానసిక వికలాంగుల పునరావాస కేంద్రంలో డిసిసి అధ్యక్షురాలు శ్రీమతి ఎన్డి విజయజ్యోతి గారి ఆధ్వర్యంలో బండి జకరయ్య, పీస్ గౌస్పీర్, హరిప్రసాద్, సుశీల్ కుమార్ కార్యనిర్వహణలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది.
అన్నా అన్నా
కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా పుట్టినరోజు జరుపుకుంటున్న శ్రీమతి సోనియా గాంధీ గురించి మాట్లాడుతూ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాల కాలంలో అవకాశం వచ్చినా ప్రధాని మంత్రి పదవి తీసుకోలేదన్నారు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు, నిరాడంబరతకు నిలువెత్తు నిదర్శనం సోనియమ్మ అన్నారు. ప్రపంచంలోనే అత్యంత ప్రభావశీలురాలు ఒకరిగా అనేకసార్లు ఎంపిక చేయబడిందన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక లౌకిక సామ్యవాది పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఒక సంవత్సరాలు జాతీయ అధ్యక్షురాలిగా ఉండటం గర్వకారణమన్నారు. ఆరుసార్లు లోక్సభ ఎంపీగా, ఒకసారి రాజ్యసభ ఎంపీగా ఎన్నికయ్యారన్నారు. జాతీయ ఉపాధి హామీ పథకం, విద్యా హక్కు చట్టం, సమాచార హక్కు చట్టం, ఆహార భద్రతా చట్టం సోనియా గాంధీ గారి మానస పథకాలన్నారు.
నీ పేరు ఏం పేరు? నీ పేరు? నువ్వు నీవుమా? నీ పేరు ఏం పేరు? ఆ?
అంజలి చెప్పు, అంజలి చెప్పు.
అంజలి, వెరీ గుడ్. ఈమె చెప్పిందిగా. ఏం రాస్తామా? Class very good, very good, very good, very good. Claps కొట్టా.
ఆశీర్వాద్, ఆశీర్వాద్.
ఇక్కడ రండి మేడం.
రమేష్.
నా సుధాకర్ అన్న, నువ్వు వచ్చా నీకు ఈ పక్క రా సుధాకర్ అన్న, ఫొటోస్ బాగా పడతాయి రా.
ఇండియాలోనే, భారతదేశంలోనే అత్యంత ఉన్నతమైనటువంటి పదవిని కూడా తూచా వద్దని చెప్పి తృణీకరించి మన మధ్య సేవ చేస్తూ, మన భారతదేశానికి సేవ చేస్తూ ఉన్నటువంటి తల్లి సోనియా గాంధీ గారు. వారి జన్మదిన సందర్భంగా ఈరోజు జిల్లా అధ్యక్షులు విజయజ్యోతి మేడం గారు, అలాగే వారి సభ్యులు మన అన్న జగరయ్య గారు, గౌస్పీర్ గారి హరిప్రసాద్ గారు, వీరందరూ ఇక్కడికి విచ్చేసి వారి కమిటీ సభ్యులందరూ పేర్లు తెలియ క్షమించాలి, వాళ్ళ కమిటీ సభ్యులందరూ విచ్చేసి ఇక్కడికి మన మధ్య మీ అందరికీ సోనియమ్మ గారి బర్త్డే సందర్భంగా విందు భోజనాన్ని ఏర్పాటు చేస్తున్నందుకు కాంగ్రెస్ పార్టీ వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you. Kadapa జిల్లాలోని మొట్టమొదటి మానసిక దివ్యాంగ పునరావాస కేంద్రమైనటువంటి అల్షిఫా యందు ఈరోజు బద్వేల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ గారు, అలాగే కార్యక్రమంలో బండి జక్కయ్య గారు, అలాగే కడప ప్రాంతానికి సుపరిచితులైనటువంటి పీస్ స్కూల్ యాజమాన్యం గౌస్పీర్ గారు, సయ్యద్ గౌస్పీర్ గారు ఇక్కడికి ఇచ్చేసి వారి బృందంతో సహా వారి సీనియర్ నాయకులు హరిప్రసాద్ గారు, మిగతా పిల్లలందరికీ విందు భోజనాన్ని ఏర్పాటు చేస్తున్నందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Happy birthday.
Okay okay madam.
A I C C మాజీ అధ్యక్షురాలు, ఒక త్యాగ వనిత, ప్రధానమంత్రి పదవి కూడా తృణీకరించి మన దేశం కోసం, మనం దేశ అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి గొప్ప మహిళ సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఈ అల్షిఫా అల్షిఫా ఎడ్యుకేషనల్ అకాడమీ మానసిక వికలాంగులు ఇటువంటి ఈ సంస్థలో వారికి సోనియమ్మ గారి పుట్టినరోజు సందర్భంగా వారికి భోజన వసతులు ఏర్పాటు చేయడము మాకెంతో ఆనందంగా ఉంది. పిల్లలతో కలిసినప్పుడు చాలా దేవుడు మరి అది మనం మనం చెప్పలేము, ఎందుకని అనలేము, కానీ ఈ రకంగా ఉన్న బిడ్డలతో కలిసి వారి సంతోషాన్ని పంచుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి సేవా కార్యక్రమము ఎంతో త్యాగం చేసి ప్రజల క్షేమం కోసము పాటుపడుతున్న సోనియమ్మ పుట్టినరోజు చేయడం అనేది మేము చాలా సంతోషంగా భావిస్తున్నాం. దీని విషయమై మా నాకు చెప్పి ఇక్కడ ప్రోగ్రాం అరేంజ్ చేసినటువంటి మా సోదరులు, తర్వాత పీస్ స్కూల్ డైరెక్టర్ అయినటువంటి గౌస్పీర్ గారికి, రిటైర్డ్ డీసీటీఓ హరిప్రసాద్ గారికి, మరి youth state vice president Sushil గారికి, మైనుద్దీన్ గారికి, ప్రతి ఒక్కరికి, ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరికి, మరి జకరయ్య గారైతే మిగతా నా సోదరి అయితే అందరికీ కూడా మనస్ఫూర్తిగా సోనియమ్మ పుట్టినరోజు.